Hello guys, welcome back to my channel Akshitha vlogs. Vlogs అయితే చాలా రోజులు అయితే తీయలేదు కదా, ఎందువల్ల తీయలేదైతే మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే తమ్నేల్ అయితే మీరు చూసే ఉంటారు. ఫోన్ అయితే కొత్తదైతే తీసుకుంటున్నాము. ఏ ఫోన్ తీసుకుంటున్నాం అనేది అక్కడికి వెళ్ళి అయితే చెప్తాను. అక్క వాళ్ళు అయితే వస్తున్నారు, నేను, వదిన, అమ్మ, ఇంకో వదిన వాళ్ళు ఇల్లు వచ్చి అది మా వదిన వస్తూ ఉంది. అక్క కానీ దిగిన తర్వాత బయలుదేరుతాము.
మొబైల్కి అయితే వెళ్తున్నాము. అంటే మొబైల్ ఇంతకుముందు ఉందైతే కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది, కొంచెమే కాదు చాలా అయితే వచ్చింది. ఐఫోన్ బ్యాటరీ అయితే పోయింది. దానివల్ల అయితే నేను బ్లాగ్స్ అయితే తీయలేకపోయాను. దానివల్ల బ్లాగ్స్ అనేది చాలా అంటే చాలా లేట్ అయింది. అంటే మాకు త్వరగా అయితే మొబైల్ తీసుకోవాలనుకున్నాం, కానీ మొబైల్ మా తెలిసిన వాళ్ళని అడిగాము ఏ మొబైల్ బాగుంటుంది ఏమి అని. అంటే మొబైల్ తీసుకునేటప్పుడు చాలా అంటే చాలా కనుక్కోవాలి కదా ఏ మొబైల్ బాగుంటుంది ఏమి అని. దానివల్ల అయితే మాకైతే ఇంత టైం అయితే పట్టింది. అంటే మేము వెళ్ళిన షాప్లో అయితే నేనైతే 16 ప్లస్ తీసుకోవాలనుకున్నాను. అది చూశాను, చాలా బాగుంది. ఇంకా తీసుకుందాం అనే టైంకి అయితే మా అన్న అయితే ఉండు అంటే ఎక్కువ మనం బ్లాగ్స్ ఎక్కువ తీస్తాం కాబట్టి క్లారిటీ అనేది చాలా అంటే చాలా అవసరం మన ఫోన్కి అయితే. అందువల్ల నేను చాలా అంటే ఆలోచించాను. అన్నగాని చెప్పాడు తీసుకునే కాడికి మంచిదైతే తీసుకో, మనకి క్వాలిటీ అనేది కానీ చాలా బెటర్గా ఉండాలి, బెటర్ అనేది చాలా బాగుండాలి, అప్పుడే బ్లాగ్స్ అనేది చాలా బాగా వస్తాయి అని చెప్పారు. నేను అక్కడ అదే చెప్పేది.
మొబైల్ తీసుకున్నాను అనేది చాలా ఎక్సైట్మెంట్గా అయితే ఉన్నా. నేను అనుకోలేదు అసలు. ఒక మొబైల్ తీసుకుందామని వచ్చాము, ఇంకో మొబైల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అది ఏ మొబైల్ అనేది మీకు రివీల్ చేస్తాను. మనీ అయితే పే చేస్తూ ఉన్నారు. ఆ లోపల ఇలా అయితే వచ్చేసింది. ఎక్సైట్మెంట్.
ఐఫోన్ తీసుకోగానే పెద్ద రిచ్ అయితే అనుకోవద్దండి, ఈఎంఐలోనే తీసుకున్నాను. మంత్లీ అయితే కట్టాలి. మా వదిన వాళ్ళు పార్టీ ఏమన్నా ఉందా అని అడుగుతూ ఉన్నారు, అదే అక్కడ.
హలీం ఇప్పిస్తా పదాడు. వెళ్దామా?
గొంతు నొప్పి ఉందిరా.
పూజక్క వల్ల హలీం క్యాన్సిల్ అయిపోయింది.
ఏమి లేదు, మా చెల్లి కోసం అయితే నేను తింటానండి, మా చెల్లి కోసం అయితే నేను తింటానండి. ఇదే తీసుకుంటారంట దేవుళ్ళు ఇప్పుడు కాదు.
మా వదినోళ్ళు అయితే త్వరలో ఇల్లు కడుతున్నారు. త్వరలో అంటే త్వరలో కాదు, టైం అయితే పడుతుంది. ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అమౌంట్ అంతా కట్టేశారు, కట్టడానికి లేట్. వదినోళ్ళు అయితే న్యూ హౌస్కి ఇలా సెట్ చేసుకుంటారంట. ఇలా.
లేదు.
దీంట్లో కానీ ప్రిస్టేజ్ ఇదేనా తీసుకునేది?
ఇది కాదు.
మరి ఏది తీసుకుంటావు? పూజకి ఇదైతే ఇలా, ఓ ఇది ఎత్తలేమే.
ఇది ఇదంటది.
ఇలా ఇదే ఇది ఉందిగా.
దేవి వదినకా?
చూసిద్దంట, లేకపోతే అదే తీసుకునేదంట.
ఇది ఇలా ఎత్తలేముగా, క్లీన్ చేసుకోలేముగా.
ఇదిగో నాలాంటిది సేమ్. ఇదో.
ఇది మొత్తం ఎత్తలేం కదా దానిలాగా.
ఇదిగో. అదే నాది కొంచెం పెద్దది స్టవ్. ఇది విద్యావతి హోల్ లేదు చూడు. మీది మోడల్ వర్క్. ఇది కూడా పెడతాడండి చిన్నోడు అన్నయ్య.
చూద్దాం అప్పుడు ఏం తీసుకుంటాం.
మధ్య ఎంత ఉంది రేటు?
మాది ఎంత ఉందో?
32,000 మాది.
మాది కాదు, మాది ఇది.
19, 20,000 అంట. ఇది మాది.
ఇది అక్క వాళ్ళది, ఇది మాది. మీది వదిన?
విద్యా దేవతలది కూడా అది.
మా ఇద్దరు అదే విద్యా వదిన వాళ్ళది వచ్చి అది బ్లూ. నాకైతే ఒక డ్రీమ్ అనే చెప్పాలి. ఆ మొబైల్ అలా తీస్తుంటే ఆ ఫీల్ అనేది ఉంటుంది, ఎంత బాగుంటుందంటే. ఈ మొబైల్ అయితే నేను తీసుకున్నానంటే అది మా పూజ అక్క వల్లే అనమాట. నాకు 16 ప్లస్ చాలు అనుకున్నాను. నువ్వు 16 ప్రో మ్యాక్స్ తీసుకో, నువ్వు బ్లాగ్స్ ఎక్కువ తీస్తావు కాబట్టి నీకు చాలా యూజ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ తీసుకోలేం కదా అని అయితే చెప్పింది. మా అక్క చెప్పిందని అయితే తీసుకునేసాను. ఇంకా మొబైల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, బాగానే ఉంటుంది. మరి కట్టింది ఎంత, మనం ఎంత మనీ పెడితే అంత క్వాలిటీ అనేది పెరుగుతుందన్నమాట. మనీ బట్టే ఉంటుంది కదా ఏదైనా. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను అక్కడ నేనైతే. అంటే ఇంత ముందుగానే తీసుకున్నా నేనైతే ఓపెన్ చేయలేదు, అది మా వదిన అయితే ఓపెన్ చేసింది. ఇంకా పౌచ్ కానీ స్క్రీన్ కార్డ్ కానీ అక్కడే ఉంటే అక్కడే వేపిచ్చేసాం మేము. నా పాత మొబైల్ కానీ ఎలా పాడైపోయిందో తెలియదు. చూసారా, అప్పుడే కొత్త ఫోన్ కొన్నానో లేదో నా ఫోన్ని పాత ఫోన్ అనేస్తున్నాను. అంటే మామూలుగా నేను చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే వాడతాను. ఎందుకు అలా అయిపోయిందో తెలియదు మొబైలు. మీరు కానీ ఛార్జింగ్ అయితే ఎక్కువసేపు పెట్టుకోవద్దండి. ఐఫోన్ అనేది ఎప్పుడు 80% ఉండాలంట. 20% రాగానే మనం మళ్ళీ ఛార్జింగ్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఐఫోన్స్ కొనంగానే కాదు, వాటిని అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకున్నా కానీ ఇలా అయినందుకైతే నేను చాలా సాడ్గా అయితే ఫీల్ అవుతున్నాను. ఇంకా మొబైల్కి అయితే స్క్రీన్ కార్డు పౌచ్ అలాగే వేసుకున్నాము. 1000 రూపీస్ అయితే అయింది ఆ రెండు కలిపి. మా అక్కతో చెప్తా ఉన్నాను నెక్స్ట్ కొనేది నువ్వు అంటే మా అక్క 3 మంత్స్ తర్వాత అయితే తీసుకుంటుందంట, ఇప్పుడైతే తీసుకోనని అయితే చెప్పింది. మొబైల్ తీసుకొని అయితే బయటకు వచ్చేసాను. నా ఆనందం అంతా ఇంత కాదు, మా వదినకి చెప్తా ఉన్నా నేను.
అయితే రివీల్ చేస్తున్నా.
చూసారు కదా, ఐఫోన్ అయితే తీసుకునేసాను నేను 16 ప్రో మ్యాక్స్. సామ్సంగ్లో చూద్దాం అనుకున్నాను కానీ మనకి కెమెరా అంటే ఇంకా ఐఫోన్ అనే చెప్పారు చాలామంది, కెమెరా క్వాలిటీ బాగుంటుందని. ఇంకా ఐఫోన్ అయితే తీసుకునేసాను నేను. మేము ఎప్పుడు ఏ ఐటెం కొన్నా కానీ విజయ్ సేల్స్లోనే అయితే తీసుకుంటాము. అంటే మాకు వాళ్ళు తెలిసిన వాళ్ళే, ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడికే వెళ్తాము, అక్కడే తీసుకుంటాము. మాకు ప్రైస్ అనేది కానీ చాలా తక్కువగా అయితే ఉంటుంది అక్కడ. ఇంకా నా ఛానల్లో అయితే ప్రతిరోజు వ్లాగ్స్ అయితే వస్తాయి, మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.